మీకు విలువ ఇవ్వని వారి దగ్గర మీరు ఇలా నడుచుకుంటే మీ విలువ మీకు రిటర్న్ వస్తుంది. మీ నుంచి ఎవరైతే వెళ్ళిపోవాలనుకుంటున్నారో వాళ్ళను వెళ్ళిపోనివ్వండి. అయ్యో వాళ్ళు మన లైఫ్లో నుంచి వెళ్ళిపోయారే అని అస్సలు బాధపడొద్దు. వాళ్ళు వెళ్ళిపోదాం అనుకుంటే వాళ్ళను హ్యాపీగా వెళ్ళిపోనివ్వండి. వాళ్ళను సోషల్ మీడియా నుంచి, మీ మైండ్లో నుంచి, అన్నిట్లో నుంచి కట్ చేసి పడేయండి. నిజంగా మనకు విలువ ఇవ్వని వారిని మన మైండ్లో నుంచి కట్ చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో ఎవరినైనా కట్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇన్ని రోజులు మీరు మీ చుట్టూ ఉన్నవారికి, మీకు విలువను ఇవ్వని వారికి, మిమ్మల్ని చులకన చేసి చూసేవారికి, ఇలాంటి వాళ్లకు మీరు ఇన్ని రోజులు టైం ఇచ్చారు. ఇక నుంచి మీకు మీకు మాత్రమే టైం ఇచ్చుకోండి. ఆ టైం ఎలా ఉండాలంటే మీరు ఒక పని చేయాలి. అది ఎలా ఉండాలంటే ఎప్పుడు మీ హ్యాపీనెస్కు మాత్రమే కారణం కావాలి. మీరు టైం ఇస్తే మీకు ఇష్టమైన ప్రదేశాలకు వెళ్ళండి, కాసేపు కూర్చోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీ మైండ్ను చాలా రిలాక్స్గా ఉంచుకోండి. వాళ్ళు వెళ్ళిపోయారే, వీళ్ళు వెళ్ళిపోయారే అని ఈర్ష్యతో, కోపంతో వాళ్ళ మీద రగిలిపోకండి. వాళ్ళు వెళ్ళిపోతారా, వెళ్ళిపోనివ్వండి. ఈర్ష్య, కోపం ఇవన్నీ మీ మనసులోకి రానివ్వద్దు. ఒక మనిషిని కట్ చేశాక వాళ్ళ ఆలోచనలు, అసలు వాళ్ళ థాట్స్ కూడా మనం మైండ్లోకి రాకూడదు. అలా ఉండాలి. ఇది కష్టమే కావచ్చు, కానీ ట్రై చేస్తే సాధ్యం కానిదంటూ ఏది ఉండదుగా. నెక్స్ట్ వచ్చేస్తే ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఫ్యాషన్ ఉంటుంది. అదే ఫ్యాషన్ అంటే ఏదో ఒక కళ, డ్రీమ్ అంటారు కదా, అలాంటిది ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంటుంది. మీ టైంనంతా, మీ ఆలోచనలంతా, మీ మనసునంతా, మీ విలువనంతా ప్రతి క్షణం మీ ఫ్యాషన్ను, మీ కలను, మీ డ్రీమ్ను సాధించుకోవడానికి తప్పితే వేరే ఆలోచన ఏమీ పెట్టుకోవద్దు. ఒక్కోసారి టైముకు కూడా మన దగ్గరికి రావాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి. టైమే అపాయింట్మెంట్ తీసుకొని మన దగ్గరికి రావాలి. అలా ఉండాలి. మీరు ఏదైనా సాధించాలి, మీలో ఏదైనా ఫ్యాషన్ ఉంటుంది కదా, కళ, డ్రీమ్, అలాంటిది ఉన్నప్పుడు ప్రతి క్షణం అనుక్షణం దానికోసమే కష్టపడాలి. మీ మైండ్లో దాని ఆలోచనలే తిరుగుతూ ఉండాలి. మీ డ్రీమ్ ఏదైతే ఉందో, ఏదైతే సాధించాలనుకున్నారో అది మాత్రమే ఉండాలి, వేరే ఆలోచన ఉండొద్దు. దానికోసమే ట్రై చేయండి. బరాబర్ ఇవాళో రేపో లేదంటే ఒక సంవత్సరం తర్వాత అయినా బరాబర్ మీ దగ్గరికి మీరు అనుకున్న కల రాకుంటే నన్ను అడగండి.
మీరు నిరంతరం కష్టపడితేనే వస్తుంది. ఏదో ఈరోజు చేసి రేపు ఊకొని మళ్ళీ ఎల్లుండి చేస్తే ఇలాంటివి చేస్తే రాదు. రోజు కష్టపడాలి, నిరంతరం కష్టపడాలి, అనుక్షణం దాని గురించే ఆలోచన. అది తప్పితే వేరే ధ్యాసే ఉండొద్దు. అలా ఉన్నప్పుడే మీ కల మీకు నెరవేరుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక్కసారి మనలా వదిలి వెళ్ళిపోయిన మనుషులను మళ్ళీ మన దగ్గరికి రానివ్వద్దు. ఏదైతే నీ దగ్గర లేదనుకున్నారో, ఎలా అయితే నిన్ను చులకన చేసి చూశారో, ఎవరెవరైతే నిన్ను లూజర్ అని మాట్లాడారో వాళ్ళందరికీ సమాధానం ఒకటే, అది నీ డ్రీమ్, నీ కల, నీ ఫ్యాషన్. ఎప్పుడైతే నువ్వు అది సాధించగలుగుతావో అది ఓ గొప్ప అద్భుతంలా కనిపిస్తుంది. నీకు విలువ ఇవ్వని వారు, నిన్ను లూజర్లా చూసిన వారు, ఎవరో నీకు విలువ ఇవ్వడం ఏంటి, ఎవరో నిన్ను లూజర్ అంటే నువ్వు బాధపడడం ఏంటి, నువ్వేంటో నీకు తెలుసు. ఎవరో నీకు విలువ ఇవ్వడం ఏంటి, నీ విలువేంటో నీకు తెలుసు. అలాంటప్పుడు ఎవరి గురించి ఆలోచించకు, నీ పనేంటో నువ్వు చేసుకుంటూ పో. ఇవాళ కాకపోయినా ఇంకా నాలుగు రోజులకైనా బరాబర్ నువ్వు అనుకున్నది సాధిస్తావు. టైము, ఆలోచనలు అన్నీ నువ్వు చేసే పనిపైనే పెట్టు, వేరే ఆలోచన రావద్దు. అలా ఉండాలి. అంత బిజీగా ఉన్నప్పుడే నువ్వు అనుకున్నది నువ్వు సాధించగలవు. నిన్ను చులకన చేసి చూసిన వారు, నీకు విలువ ఇవ్వని వారు ప్రతి ఒక్కరు మళ్ళీ నీ దగ్గరకు వచ్చి మేముంటామంటే ఒక్కటే చెప్పేసేయ్, నా నా మనసులో నాకు తప్పితే వేరొకరికి స్థానం లేదు. అలాంటప్పుడు నువ్వు ఉంటా అంటే ఉండు, లేదంటే లేదు. నాకు తప్పితే విలువ వేరొకరికి నేను ఇవ్వను. ఉంటా అంటే ఉండు, లేదంటే లేదు అని చెప్పేసేయండి. ఉంటే ఉంటారు, పోతే పోతారు. ఎందుకంటే ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయారు కదా, మన దగ్గర ఏం లేదు, లూజర్ అని చులకన చేసి మాట్లాడడం ఇవన్నీ చేశారు కదా. కానీ ఒక్కటే చెప్తున్నా, ఒకరు మనలో వదిలేసి పోయినంత మాత్రాన మన జీవితం ఏమి మారిపోదనే విషయం వాళ్ళకి తెలియాలి. వాళ్ళు వదిలేసిపోయినంత మాత్రాన మనం ఈర్ష్యగా కోపంతో వాళ్ళపైన రగిలిపోయే అన్ బాధ కలిగి ఉండొద్దు. వాళ్ళపైన కోపంతో అస్సలు ఉండొద్దు. మన కోపం అంతా ఒకటే, మన ఫ్యాషన్ అంతా ఒకటే, మన కళ అంతా ఒకటే. మనం ఏదైతే సాధిస్తామో దానిపైనే ఉండాలి. అది సాధించిన రోజు ఎవరైతే చులకనగా చూసారో, ఎవరైతే విలువ ఇవ్వలేదో ప్రతి ఒక్కటి మన దగ్గరకు వెతుక్కుంటూ వస్తాయి. విలువ, చులకన భావం అన్నీ పోతాయి. మన విలువ మనకు రిటర్న్ వస్తుంది. సో మళ్ళీ ఎవరిని మీ దగ్గరికి రానివ్వకండి. వచ్చారనుకో మళ్ళీ మీ విలువ అనేది తగ్గుతుంది. అలా తగ్గకుండా ఉండాలంటే ఎవరిని మీ దగ్గరికి రానివ్వకండి. మీ విలువను, మీ మీ స్థానాన్ని మీ మనసులో, మీ విలువను మీ మనసులోనే ఉంచుకోండి. వేరొకరికి స్థానం అస్సలు ఇవ్వద్దు మీ మనసులో కానీ మీ మైండ్లో కానీ. నేను చెప్పినవన్నీ గుర్తున్నాయి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీ నుంచి ఎవరైతే విడిపోవాలనుకుంటున్నారో వాళ్ళను మనస్ఫూర్తిగా వెళ్ళిపోనివ్వండి. నెక్స్ట్ వచ్చేసి మీ చుట్టూ ఉన్న వాళ్ళకు అస్సలు టైం ఇవ్వద్దు. మీ టైంను మీరే ఉంచుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఒకరికి ఇచ్చారు, వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు కాబట్టి మీ టైంను మీరే ఉంచుకోవాలి, వేరే వాళ్ళకి ఇవ్వకూడదు అసలే, ఈ ప్రపంచానికి అసలు ఇవ్వకూడదు. నెక్స్ట్ వచ్చేసి మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. పిచ్చి పిచ్చి ఆలోచనలు రాకుండా. ఒక మనిషిని కట్ చేసామంటే మళ్ళీ ఆ థాట్స్ కూడా మనలోకి రాకూడదు, అలా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఏదైతే మనం పెద్దగా సాధించాలనుకున్నామో, ఏదైతే మనకు ఫ్యాషన్ ఉందో, ఏదైతే మన కళ సాధించాలనుకున్నామో ఆ కళ కోసమే అనుక్షణం కష్టపడి రివెంజ్ అనేది ఎక్కడ తీర్చుకోవాలి, ఎలా తీర్చుకోవాలి అంటే మనం ఈర్ష్యతోటో కోపంతోటో కాదు. రివెంజ్ అనేది మనం అనుకున్నది సాధించి వాళ్ళపైన రివెంజ్ తీర్చుకోవాలి కానీ కోపంతోటో బాధతోటో ఇలాంటి రివెంజ్ కాదు తీర్చుకునేది. మనం కావాలనుకున్నది సాధించినప్పుడు బరాబర్ రివెంజ్ తీర్చుకున్నట్టే వాళ్ళపైన మనం. నెక్స్ట్ వచ్చేసి ఒక్కసారి మనల్ని వదిలి వెళ్ళిన వాళ్ళని, మనల్ని చులకలు చేసి చూసిన వాళ్ళని మన్ని మళ్ళీ మన లైఫ్లోకి అస్సలు రానివ్వకూడదు అనేది గుర్తుపెట్టుకోండి. నాకు తెలిసి ఫైవ్ చెప్పా అనుకుంటా. ఈ ఫైవ్ గుర్తుపెట్టుకుర్రనుకో లైఫ్లో మీరు ఏదైనా సాధిస్తారు. మిమ్మల్ని చులకన చేసి చూసిన వాళ్ళను, విలువ ఇవ్వని వాళ్ళను దూరంగా పెడతారు. మీరు అనుకున్న కల బరాబర్ నెల నెరవేరుతుంది. ఒక్కరోజు కాకపోవచ్చు, సరే నెల, సంవత్సరం, ఇలా ఐదారు సంవత్సరాలకైనా కావచ్చు, బరాబర్ మీ కల అనేది నెరవేరడం అనేది జరుగుతుంది. మీ విలువ మీకు బరాబర్ రిటర్న్ వస్తుంది.